బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తిరుపతి జిల్లా తడ మండలంలో భారీ వర్షపాతం నమోదైంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి కాదలూరు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర అసౌకర్యానికి, భయాందోళనకు గురయ్యారు. ఈ వర్ష ప్రభావాన్ని దృష్టిలో పెట్టుకుని పేట నియోజకవర్గం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ప్రతి ఇంటిని సందర్శించి ప్రజలను ధైర్యపరిచారు. ఎవరు అధైర్యపడకండి, ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని అన్నారు. అన్ని విధాలుగా ముంపు ప్రాంతాల వారిని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యే, అధికారులు కొన్ని లోతట్టు ప్రాంతాలన్నీ గ్రామాలను పరిశీలించారు. వెండ్లూరుపాడు, పొన్నపాడు, గోనుగుంట, గుర్రాలమిట్ట వంటి గ్రామాల్లో వరి పంటలు పూర్తిగా మునిగిపోయాయని, రాకపోకలకు ఇబ్బందిగా ఉన్న మడుగు కాలువ బ్రిడ్జిని ఎత్తుగా నిర్మించి సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, ఎంపీడీఓ, ఇరిగేషన్ ఏఈ, సర్పంచ్ రామ్మూర్తి, మాజీ సర్పంచ్ వేలూరి చంద్రయ్య, యూత్ లీడర్ మధు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ కాదలూరు పంచాయతీకి ఈ వర్షాలు వర్షపాతం ఎక్కువ అవడం వల్ల నీళ్లంతా చెరువుల్లోకి వచ్చేసాయని ఇక్కడికి సందర్శించడానికి అధికారులతో పాటు నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఈ చెరువులంతా నీళ్లు నిండిపోవడం వల్ల మూడు వందల ముప్పై తొమ్మిది ఎకరాల వరకు ఎఫెక్ట్ అయ్యి రైతులకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ వర్షపాతం రోడ్డు మీదకి వచ్చేసింది. ఇది బ్రిడ్జ్ కొంచెం కిందకు ఉండడం వల్ల మొత్తం రోడ్డు అంతా కవర్ అయిపోయి అటు మాంబట్టు, వెండ్లూరుపాడు, పొన్నపాడు, కాదలూరుకి కొంచెం రవాణా కొంచెం అంటే ట్రాన్స్పోర్ట్ కొంచెం కష్టంగా ఉంది. దీనికి మనం బ్రిడ్జ్ కొంచెం కాస్త జనాలకి కొంచెం ఊరట కలుగుతుంది. అలాగే ఇంకా కొంచెం ఏడు వేల క్యూసెక్స్ వరకు వాటర్ వదలడం వల్ల ఈ పొలాలన్నీ ఎఫెక్ట్ అయ్యాయి. ఇంకా కొంచెం ప్రమాదం జరిగితే ఈ అధికారులందరూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సచివాలయంకి కానీ అలా జనాల్ని షిఫ్ట్ చేయడానికి వాళ్ళందరికీ ఫుడ్ కానీ అలాగే అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. రాత్రంతా కూడా అధికారులు ఇక్కడే ఉండి సందర్శిస్తూ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నారు. ప్రస్తుతానికైతే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. ఒకవేళ ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తే మేమందరం అప్రమత్తంగా, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. మేము కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఎక్కడ ఏ కష్టం వచ్చినా వెంటనే జనాలందరినీ షిఫ్ట్ చేయడానికి మేము అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవడా చేసుకునే చేసుకొని సిద్ధం పెట్టుకున్నాము. ధన్యవాదాలు చెప్పాను. నెక్స్ట్ టైం ఇలాంటి ప్రాబ్లం లేకుండా బ్రిడ్జ్ కొంచెం పైకి పెట్టించే అవకాశం ప్రయత్నం తప్పకుండా చేద్దాం.